సద్దుల బతుకమ్మ సందర్భంగా గౌరిశెట్టి మునిందర్ దంపతుల ఆధ్వర్యంలో గ్లోబల్ వార్మింగ్ బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ప్రస్తుత వాతావరణం దృష్ట్యా చెట్ల పెంపకంపై ప్రాముఖ్యతను వివరిస్తూ సమాజానికి ఒక బతుకమ్మ ద్వారా ఒక మెసేజ్ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చెట్లను పెంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
గ్లోబల్ వార్మింగ్ క్లౌడ్ బర్స్ట్ మీద తీసుకున్నాము. తెలుసు మీ అందరికీ, ఇప్పుడు ఈ పొల్యూషన్ ఎక్కువ చేపట్టి మరియు గ్రీనరీ తగ్గడంతో, జంగల్ కాంక్రీట్ పెరగడంతో ఈ గ్లోబల్ వార్మింగ్ క్లౌడ్ బర్స్ట్ జరుగుతున్నది. మొన్ననే మనం చూసాం, మన కామారెడ్డి మరియు నిజామాబాద్ ప్రాంతంలో క్లౌడ్ బర్స్ట్ అయ్యి ఎంత నష్టం జరిగిందనేది చూస్తున్నాం. ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో మరి ఈ మధ్య కొత్తగా క్లౌడ్ బర్స్ట్, గ్లోబల్ వార్మింగ్ అనేది మనం చూస్తూ ఉన్నాం. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే మనందరం కూడా చెట్లు నాటి గ్రీనరీ పెంచితే కానీ మనకు ఆ యొక్క విపత్తు నుంచి తప్పించుకోలేము. కాబట్టి అందరం కూడా చెట్లు పెంచి పొల్యూషన్ కంట్రోల్ చేసుకొని వాతావరణాన్ని మనం రక్షిస్తే వాతావరణం మనం రక్షిస్తుంది. లేకపోతే చాలా ఇంకా రాబోయే రోజుల్లో చాలా గందరగోళంగా ఉండే పరిస్థితి ఉంటుంది.
ఇప్పుడు ప్రస్తుతం గ్లోబల్ వార్మింగ్ వల్ల అందరూ ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణం చాలా వేడెక్కుతుంది. విపరీతమైన వర్షాలు, విపరీతమైన వేడి. ఆ విపరీతమైన వేడితో ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. అందరూ ఇబ్బందులు పాలవుతున్నారు. విపరీతమైన వర్షాలతో ఏమవుతుందంటే ప్రజలకు చాలా ఆస్తి నష్టం జరుగుతోంది. పొలాలు పాడైపోతున్నాయి, రోడ్లు పాడవుతున్నాయి. కాబట్టి ఇది ఇలాగే మనం వదిలేస్తే ఈ విపరీతాలు ఇంకా ఎక్కువైపోతాయి.
ఈసారి మేము ఎంచుకున్న టాపిక్ గ్లోబల్ వార్నింగ్. అదేంటి వార్నింగ్ అంటున్నా అనుకుంటున్నారా? అవునండి, గ్లోబల్ వార్మింగ్ అనేది ఒక వార్నింగే. రోజు రోజుకి టెంపరేచర్స్ పెరుగుతున్నాయి అండ్ వెదర్ ప్రెడిక్ట్ చేయలేకపోతున్నాం. ఇవన్నీ మనకి వరల్డ్ ఇస్తున్న వార్నింగ్స్. సో మనం ఇవన్నీ కంట్రోల్ చేయాలి అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే చాలా ఇంప్రూవ్ చేయొచ్చు. ఏం లేదండి, ప్లాంట్స్ని గ్రో చేయటం, వాటర్ని సేవ్ చేయటం అండ్ గ్రీన్ లివింగ్ని ఫాలో అవ్వటం, ఇవన్నీ మన బాధ్యతలే. సో ఇవన్నీ మనం ఫాలో చేద్దాము అనే ఉద్దేశంతో మేము ఈరోజు ఫ్రీ ప్లాంట్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు మొక్కలు నాటుదాం, మన భూమిని మనం కాపాడుకుందాం.